నల్లమల పోలవరం అని ఏదో జోక్ అనుకుంటున్నారు. ఇవన్నీ మాట్లాడుతుంటే వాస్తవమైనటువంటి విషయాలు ఇవి, అడ్డగించేటువంటి విషయాలు కాదు ఇవి, అడ్డగించేటువంటి విషయాలు కాదు. వినడానికి శాంతం ఉండాలి మీకు, వినడానికి శాంతం ఉండాలి మీకు, వినడానికి శాంతం ఉండాలి.
రావులా రావులా బాబు రావులా.
పోలవరం అనేది చిన్న విషయం కాదు. పోలవరం తర్వాత గవర్నర్ ప్రసంగంలో నల్లమల ప్రాజెక్టు గురించి ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. నల్లమల ప్రాజెక్టు గురించి ప్రయత్నం చేస్తున్నారు. పోలవరం ఏదైతే గోదావరిలో ఉన్నటువంటి జలాల్ని మనం పూర్తిగా వినియోగించుకోవాలి. దీని మీద పెద్ద చర్చ జరుగుతుంది. రాజకీయాల్లో ప్రతిపక్షాలు పాలకపక్షం కాదు, అభివృద్ధికి సంబంధించిన ఇరిగేషన్కి సంబంధించినటువంటి ప్రాజెక్టుల విషయంలో మనం ఏ విధంగా ముందుకు పెడుతున్నాం అనే విషయాన్ని చర్చిస్తే ఇలాంటి అల్లరి ఉండదు అధ్యక్ష. మీరందరూ అనుకుంటున్నారు. ఒక విషయాన్ని చెప్పి ముగిస్తాను అధ్యక్ష. ఇది ఈవేళ కూటమి మేము 15 సంవత్సరాలు పరిపాలిస్తాం, 20 సంవత్సరాలు పరిపాలిస్తాం అనే విషయాన్ని చెప్తున్నాం. కొంతమంది ఏమంటారంటే 2 ఏళ్ళు అయిపోయింది, 2 ఏళ్ళు అయిపోయింది అనే విషయాన్ని ప్రస్తావిస్తూ రెడీగా ఉన్నాం దూకడానికని. కాదు అధ్యక్ష, ఇది ఈ యొక్క హాగాది హీగాదు జరుగుతుంది. ఇది మరలా కూడా అధికారంలోకి వస్తుంది. గుజరాత్ తరహాలో 5 సార్లు వచ్చినట్లుగా మరలా మేము అధికారంలోకి వస్తాం. మధ్యప్రదేశ్లో అధికారంలోకి వచ్చినట్లుగా మేము ముందుకు వస్తాం. మీరు రెండేళ్ళు అయింది, 3 ఏళ్ళు అయింది అని మా ప్రసంగాల్లో ఉన్నది 5-15 ఏళ్ళకి ఒక పునాది లాంటిదని మీ ద్వారా నేను తెలియజేస్తూ ముగిస్తున్నాను. వచ్చిన మొట్టమొదటిసారి 4,000 రూపాయలు ఇచ్చారు. మీరు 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 3,000 ఇవ్వడానికి మీకు 5 ఏళ్ళు పట్టింది, 5 ఏళ్ళు పట్టింది. అప్పుడు బొత్స సత్యనారాయణ గారు తెచ్చి మేమేమన్నామంటే ప్రతి నెల 3,000 అని అనలేదు, 3,000 అని అనలేదు, 2,250, 2,200, 500 అలాగన్నాం అని అన్నారు. అప్పుడు ఇప్పుడు 4,000 చేసినటువంటి పెన్షన్ని ఇంకా కావాలి, ఇంకా కావాలి.